అపవాది ఈ లోకంలో అనేక రకాలుగా పనిచేస్తాడు. క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పటి నుండి వాడి క్రియలు మరింత అధికమయ్యాయి. అపవిత్రాత్మగా, మోసపరచు ఆత్మగా, భ్రమపరచు ఆత్మగా, దాస్యపు ఆత్మగా, ఇలా రకరకాల పేర్లతో వాడి క్రియలను గూర్చి బైబిల్ వివరిస్తుంది. ఆదిమ సంఘ కాలంలో ప్రారంభమైన వీడి మరో క్రియ క్రీస్తు విరోధి ఆత్మ. యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా పనిచేయడమే దీని లక్ష్యం. క్రీస్తు విరోధి ఆత్మ కొందరిని ప్రేరేపించి క్రీస్తు మీద నిందలు మోపి అన్యజనుల సువార్తను తిరస్కరించేలా చేస్తుంది. క్రీస్తు సువార్త ప్రకాశం వారికి అందకుండా వారి కన్నులకు గుడ్డితనాన్ని కలిగిస్తుంది. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు యేసును మహింపరుస్తారు. కానీ క్రీస్తు విరోధి ఆత్మ ఎక్కడ ఉంటే అక్కడ క్రీస్తును తగ్గిస్తుంది. క్రీస్తు విరోధి ఆత్మ కలిగిన వారు బోధించే బోధలు: ఆదియందు వాక్యమై ఉన్న దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడని వాక్యం చెప్తుంటే వీరు మాత్రం క్రీస్తు శరీరధారిగా రాలేదు అంటారు. ఎందుకంటే ఆయన వాక్యము అని ఒప్పుకోవడమే ఆయన దేవుడు అని ఒప్పుకోవడం. జుడాయిజం, ఇస్లాం వంటి శాఖల వారు దేవుణ్ణి తండ్రిగా ఒప్పుకోరు, యేసుక్రీస్తును కుమారునిగా ఒప్పుకోరు. తండ్రిని కుమారుని ఒప్పుకొన్నవాడే క్రీస్తు విరోధి అని వాక్యం చెప్తుంది. కాబట్టి వీరు కూడా క్రీస్తు విరోధి ఆత్మ కలవారు. యేసుక్రీస్తుకు చారిత్రక ఆధారాలు లేవు అని వీరు బోధిస్తారు. యేసుక్రీస్తుకు వివాహం జరిగింది అని నిందిస్తుంటారు. యేసుక్రీస్తు కోసం ముందుగా ప్రవచించబడలేదు అని వీరంటారు. యేసుక్రీస్తుకు నేరుగా ప్రార్థన చేయకూడదని, ఆయనను ఆరాధించకూడదని వీరు బోధిస్తారు. యేసుక్రీస్తు కేవలం ప్రవక్త మాత్రమే అని వీరంటారు. సంఘమా, ఆలోచించు. ఈ అంత్యదినాల్లో యేసుక్రీస్తు దేవుని కుమారుడు మాత్రమే, దేవుడు కాడు అని బోధించే బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్లు, బైబిల్ జ్ఞానులు వచ్చారు. యేసుక్రీస్తు దేవుడు కాదని నిరూపిస్తామంటూ ఛాలెంజ్లు చేస్తున్న క్రైస్తవ జ్ఞానులు కూడా బయలుదేరారు. కొన్ని సంఘాలైతే వాళ్ళ చర్చి పేరులోనే క్రీస్తు ఉంటుంది, కానీ వారి బోధలన్నీ క్రీస్తును తగ్గిస్తూనే ఉంటాయి. ఒకసారి లేఖనాలను పరిశీలించు. దేవుని కుమారుడంటే దేవుని చేత సృజించబడినవాడు కాదు, దేవునికి పుట్టినవాడు కాదు, దేవుని తరువాతవాడు కాదు. దేవుడే దేవుని కుమారుడిగా వచ్చాడు. అంతేకాని దేవుడు ఒక కుమారుని కనలేదు. యేసుక్రీస్తుకు ఆది లేదు, ఆయనే అన్నిటికీ ఆరంభం. క్రీస్తు విరోధి ఆత్మ యొక్క క్రియలను, వాడి తంత్రాలను తిప్పికొడదాం. ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్.